హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే ఇట్లా మేము కడపకు అది వెళ్తున్నామండి. అలాగే నేను టెంపుల్కి వెళ్ళాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇదే అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా సిద్ధవటం వచ్చేసరికి నాకు వీడియో ఖచ్చితంగా తీయాలనిపిస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో సన్సెట్ అయ్యే టైంలో. ఇంకా అక్కడ సిద్ధవటం కోట చాలా బాగుంటుంది కదా. ఇంకా సిద్ధవటంలో వాటర్, ఇంకా వర్షాలు అవి బాగా పడుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే వాటర్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా కార్తీక మాసంలో కూడా చాలా మంది సిద్ధవటం కోట లోపలికి వెళ్ళి అక్కడ దీపాలు కూడా పెడతారు, దీపాలు కూడా వదులుతారు అనమాట. ఇట్లా ఏట్లో కూడా చాలా బాగా నడుస్తుంది కార్తీక మాసం కూడా.
ఇట్లా ఇంకా ఈ సిద్ధ
సిద్ధవటం ఏరునైతే వీడియో అయితే తీసానండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ చుట్టుపక్కల పంట పొలాలు ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయండి. చూడండి, ఇంకా ఈ వరి పొలాలు కూడా, అంటే ఏరు పక్కనే ఇట్లా పచ్చగా పొలాలు ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే నార్మల్ గా ఎక్కడైనా ఉంటాయి కానీ బట్ ఇట్లా ఏరు పక్కనే ఉండటం అనేది బాగా అనిపిస్తుంది అనమాట. మధ్యలో ఏరు, దానికి అటు ఇటు ఇట్లా పంట పొలాలు, ఎత్తైన కొండలు, మళ్ళీ అక్కడే కోట, సిద్ధవటం కోట, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మధ్యలో చూడండి టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి. నాకు కూడా ఇట్లా టెంకాయ చెట్లు వేయాలంటే ఇష్టం అనమాట. సో ఫ్యూచర్లో అవి కూడా నాటాలని అయితే చూస్తున్నాము. మా ఫామ్ వీడియో కూడా ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. మన ఛానల్లో ఫామ్ వీడియోస్ కూడా పెట్టాను. ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కూడా వస్తాయండి. మన వీడియోస్ని అందరూ కూడా కంపల్సరీ ఫాలో అవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ రావాలి అంటే ఆల్ అని పెట్టుకోండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీరు వీడియోస్ అన్నిటిని కూడా చూడొచ్చు. డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే కామెంట్ కూడా చేయండి. వాటర్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. అక్కడ దూరంగా కనపడుతుంది చూడండి సిద్ధవటం కోట. మనం ఎప్పుడు బద్వేలు నుంచి కడపకి వెళ్ళాలన్నా కూడా ఇంకా దీన్ని అయితే మనం క్రాస్ చేసి వెళ్తాం కదా, ఇట్లా అన్నమాట. మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. త్వరలో నేను షాపింగ్ వీడియో కూడా ఇంకొకటి ప్లాన్ చేస్తున్నాను, అది కూడా పెడతాను. ఇంతవరకు ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా మా ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట.
వీధిలోకి రాగానే మా పిల్లలైతే ఇంకా ఇంటి దగ్గరికి పరిగెడతారండి. ఇంకా మా అమ్మనది పలకరిస్తున్నారు అనమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా మా అమ్మ అయితే ఏమో పని అయితే చేస్తుంది. ఇంకా మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ రోజు ఫంక్షన్ ఉండే అనమాట, బాబు పుట్టాడు. సో ఆ రోజు చూడటానికి వెళ్తున్నాం, స్నానం చేస్తున్నారు అనమాట. ఇంకా పిల్లలందరం కలిసి, నేను, మా పిల్లలిద్దరు, మా అన్న కూతురు, కొడుకు, వీళ్ళందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి షికార్ అనమాట ఆ రోజు. చూడండి, మేమిద్దరం ఒకేలాగున్నామా అంటా ఉంటే పూర్ణిమ అంటుంది, అవును ఒకటేలాగున్నామని చెప్తుంది. కాదులే అని నేను చెప్తున్నాను అనమాట. మీరు చెప్పండి మేము ఎలా ఉన్నాం అనేది. కుదిరితే ఫ్రైడే రోజున టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేస్తానండి. నేను టెంపుల్కి వెళ్ళాను అనమాట, రాజరాజేశ్వరి దేవి టెంపుల్కి. ఆ రోజు నేను ఉభయం ఇచ్చాను అనమాట ఫ్రైడే రోజున. చూడండి, ఇంకా మనం అమ్మవారి గుడికి వెళ్తే డెఫినెట్గా దీపాలు అనేది వెలిగిస్తాం కదా. ఇంకా అమ్మవారికి కూడా చీర, ఆ రోజు ఉభయం అంతే కాబట్టి చీర, పూలదండ అన్ని కూడా ఇచ్చామన్నమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను ఒక్కదాన్నే వెళ్ళాను. మా హస్బెండ్ కూడా వర్క్ పరంగా రాలేదు. ఇంకా నేను మాత్రమే వెళ్ళి ఇట్లా పూజ అది కంప్లీట్ చేసుకొని అమ్మవారికి పూలు, పండ్లు, నైవేద్యం, కొబ్బరికాయ అన్నీ కూడా సమర్పించామన్నమాట. రాహుకాలంలో దీపాలు ఇలాంటివి కూడా పెడతా ఉంటారండి. అనుకున్న కోరికలు నెరవేరాలంటే అమ్మవారి టెంపుల్లో ఇట్లా పెడితే చాలా మంచిది. నిమ్మకాయ దీపాలు రాహుకాలంలో వెలిగించడం అనేది 5 వారాలు, 9 వారాలు, 11 వారాలు ఇట్లా అనుకుంటారు కదా, అట్లా అనుకొని వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి పూలదండలు అనేది ఒక్కొక్కరు తెస్తా ఉంటారనమాట. ఇట్లా వచ్చే భక్తులందరూ కూడా ఇంకా ఒక్కొక్కటి వేస్తా ఉన్నారు అమ్మవారికి పూలదండలు కూడా. ఇట్లా టెంపుల్ వైబ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా 9:30 తర్వాత రాహుకాలం వస్తుంది కదా, ఆ టైంలో కూడా చాలా మంది పెడతారు. నేను ఇట్లా ఫ్రైడేస్ కుదిరినప్పుడల్లా వెళ్తా ఉంటాను.
సైడ్ తిరుగు, తిరుగు రౌండ్గా తిరుగు బ్యాక్.
పిల్లలిద్దరికి కటింగ్ బాగా పెరిగిపోయిందండి, అందుకనేసి కటింగ్ చేయించాను అనమాట. వెనస్డే కానీ సాటర్డే సండే కానీ ఈ 3 డేస్లో ఎప్పుడో ఒకసారి చేయిస్తాను అనమాట. మీరు కూడా అంతేనా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పిల్లలిద్దరికీ కటింగ్ బాగుందా అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలాగే కటింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒకరోజు పానీపూరికి వెళ్ళామన్నమాట. అక్కడ స్పెషల్గా పానీపూరి అనేది కొత్తగా స్టార్ట్ చేశారండి. ఎవరైనా వెళ్ళకపోతే కూడా మన బద్వేల్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. రకరకాల ఫ్లేవర్స్తో పానీ అనేది ఇస్తున్నారనమాట. మా లోహితాక్ష యాక్చువల్గా పెరుగు తినరండి, కానీ ఇక్కడ దహీపూరి ఇచ్చామన్నమాట. ట్రై చేస్తున్నాడు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.
ఉండు ఉండు, నోట్లో ఖాళీ అయినాక తోద్దులే.